Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవలే ఏ ప్రభుత్వ సంస్థ సంపూర్ణత అభియాన్ని ప్రారంభించింది? Correct answer NITI Aayog. NITI Aayog July 4, 2024న సంపూర్ణత అభియాన్ను ప్రారంభించింది. 112 ఆకాంక్షాత్మక జిల్లాలు మరియు 500 ఆకాంక్షాత్మక బ్లాకులలోని 12 కీలక సామాజిక రంగ సూచికల 100% సంతృప్తిని లక్ష్యంగా చేసుకుంది. సెప్టెంబర్ 30 వరకు కొనసాగిన ఈ ప్రచారంలో దేశవ్యాప్తంగా అధికారులు, ఫ్రంట్లైన్ కార్మికులు మరియు పౌరులు ఉత్సాహంగా పాల్గొన్నారు. జమ్మూ మరియు కాశ్మీర్ నుండి అండమాన్ మరియు నికోబార్ దీవుల వరకు ప్రచార లక్ష్యాల పట్ల సమాజ ప్రమేయము మరియు నిబద్ధతను నొక్కి చెప్పే కార్యక్రమాలలో ఆరోగ్య శిబిరాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అవగాహన యాత్రలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. 18 ఏళ్లలోపు పిల్లలకు వివాహాన్ని నిషేధిస్తూ ఇటీవల ఏ ఆఫ్రికన్ దేశము చట్టాన్ని ఆమోదించింది? Correct answer Sierra Leone. Sierra Leone president 18 ఏళ్లలోపు పిల్లలకు వివాహాన్ని నిషేధించే చట్టంపై సంతకం చేశారు. 2020లో సియెరా లియోన్లో 18 ఏళ్లలోపు 8 లక్షల మంది బాలికలు వివాహం చేసుకున్నారని UNICEF నివేదించింది. దేశంలోని బాలికలలో దాదాపు మూడో వంతు మంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం కనీసం 12 మిలియన్ల మంది బాలికలు 18 ఏళ్లలోపు వివాహం చేసుకుంటారు, ముఖ్యంగా సంఘర్షణ ప్రాంతాలలో. భారతదేశంలో బాలికలు చట్టబద్ధమైన వివాహ వయసు 18 సంవత్సరాలు అయినప్పటికీ సంవత్సరానికి 1.5 మిలియన్లు తక్కువ వయసు గల వివాహాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే భారత ప్రభుత్వం ఏ మెటీరియల్స్ కోసం బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్కి అనుగుణంగా ఉండాలని తప్పనిసరి చేసింది? కరెక్ట్ ఆన్సర్ స్టెయిన్లెస్ స్టీలు మరియు అల్యూమినియం పాత్రలు. స్టెయిన్లెస్ స్టీలు మరియు అల్యూమినియం పాత్రలు తప్పనిసరిగా బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ స్పెసిఫికేషన్కు కట్టుబడి ఉండాలని భారత ప్రభుత్వం ఇటీవల ఆదేశించింది. ఈ చర్య వంటగది భద్రత, నాణ్యత మరియు సామర్థ్యాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. Department for Promotion of Industry and Internal Trade March 14, 2024న జారీ చేసింది. క్వాలిటీ కంట్రోల్ ఆర్డర్కు ఈ పాత్రపై ISI గుర్తు ఉండాలి. పాటించకపోతే జరిమానాలు విధించబడతాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే సెంటినెల్ న్యూక్లియర్ మిసైల్ ఏ దేశంచే అభివృద్ధి చేయబడింది? Correct answer USA. USA military LGM-35A Sentinel ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని నార్థ్రోప్ గ్రూమన్ మరియు ఎయిర్ ఫోర్స్ గ్లోబల్ స్ట్రైక్ కమాండ్తో కలిసి అభివృద్ధి చేస్తుంది. ఈ కొత్త ICBM 1970ల నుండి సేవల్లో ఉన్న 400 LGM-30 Minuteman III క్షిపణులను భర్తీ చేస్తుంది. సెంటినెల్లో డిజిటల్ ఇంజనీరింగ్, మాడ్యులర్ ఆర్కిటెక్చర్ మరియు W871 thermonuclear వార్హెడ్లు ఉన్నాయి. 5500 మీటర్ల కంటే ఎక్కువ పరిధితో ఇది ప్రపంచవ్యాప్తంగా ఏ లక్ష్యాన్ని అయినా 30 నిమిషాల్లో ఛేదించగలదు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన చంద్రవల్లి గుహ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Karnataka. Ankali మఠం అని కూడా పిలువబడే కర్ణాటకలోని చంద్రవల్లి గుహ సముదాయాన్ని అన్వేషించడం శివలింగంతో కూడిన పూజా ప్రాంతంతో సహా బహుళ గదులతో కూడిన చారిత్రాత్మక స్థలాన్ని వెల్లడిస్తుంది. త్రవ్వకాల్లో హోయసాల, శాతవాహన, విజయనగర రాజవంశంలో చెందిన కళాఖండాలు, కదంబ రాజవంశం నాటి శిలాశాసనం లభించాయి. సైట్ కనుగొనబడిన నాణేల ద్వారా రోమ్ మరియు చైనాకు కలెక్షన్లు చూపుతుంది మరియు ఆర్గానిక్ పెయింట్లో చేసిన చిత్రాలు కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన సుకింద వ్యాలీ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Odisha. ఒడిశాలోని సుకింద వ్యాలీ భూగర్భ జలాలలో తీవ్ర క్రోమియం కలుషితం కావడంపై దర్యాప్తు చేయాలని National Green Tribunal Kolkata bench Central Ground Water బోర్డును ఆదేశించింది. క్రోమియం బాగా కరుగుతుంది. ఇది విస్తృతమైన కాలుష్యానికి దారితీస్తుంది. ఇది రెండు రాష్ట్రాల్లో ఉంది. జీవశాస్త్రం పరంగా అవసరమైన క్రివాలెంట్ క్రోమియం మరియు ఎక్స్వాలెంట్ క్రోమియం. ఇది విషపూరితమైనది మరియు క్యాన్సర్ కారకమైనది. త్రాగునీటిలో సిఆర్కి అనుమతించదగిన పరిమితి 50 L. భారతీయ ప్రమాణాల ప్రకారం ISI 10500. Next one చూద్దాం. ఇటీవలే బలమైన హైబ్రిడ్ కార్లపై రిజిస్ట్రేషన్ పన్నును ఏ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది? Correct answer Uttar Pradesh. బలమైన హైబ్రిడ్ వాహనాల రిజిస్ట్రేషన్ ఫీజుపై 100% మినహాయింపు ఇచ్చే విధానాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ చొరవ కొనుగోలుదారులపై ఆర్థిక భారాన్ని తగ్గించడంతో పాటు హైబ్రిడ్ సాంకేతికతను స్వీకరించడాన్ని ప్రోత్సహిస్తుంది. మారుతి సుజుకి, టయోటా Kirloskar motor మరియు హోండా కార్స్ వంటి తయారీదారులు ఈ పాలసీ నుండి ప్రయోజనం పొందుతున్నారు. వినియోగదారులు తమ వాహన కొనుగోలుపై గరిష్టంగా 3.5 లక్షల వరకు ఆదా చేసుకోవచ్చు. పర్యావరణ అనుకూల రవాణా ఎంపికలను మరింత ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే పసుపు కాళ్ళ బుట్టన్ క్వీల్ పక్షి ఇటీవల ఏ రాష్ట్రంలో కనిపించింది? Correct answer Gujarat. గుజరాత్లోని అహ్మదాబాద్లోని పట్టణ ప్రాంతంలో ఇటీవల కనిపించిన ఎల్లో లెగ్డ్ బటన్ క్విల్ నిజమైన పిట్టలను పోలి ఉంటుంది, కానీ సంబంధం లేదు. ఈ పక్షి బొద్దుగా ఉంటుంది, బ్రౌన్, బ్రౌన్ గ్రే మరియు నలుపు రంగులతో ఉంటుంది. ఇది భారత ఉపఖండ, తూర్పు ఆసియా మరియు ఆగ్నేయాసియాలలో కనుగొనబడింది మరియు కొరియా మరియు దక్షిణ రష్యాలకు వలస వస్తుంది. బహిరంగ ఇసుక ఆవాసాలకు ప్రాతినిధ్యం ఇస్తుంది. ఇది ఆధిపత్య రంగురంగుల ఆడవారితో లైంగిక ద్విరూపతను చూపుతుంది. ఇది ప్రమాదం నుండి పరిగెత్తుతుంది, మొక్కలు మరియు కీటకాలను తింటుంది మరియు IUCN చే తక్కువ ఆందోళనకరంగా జాబితా చేయబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రారంభించిన దేశం యొక్క మొట్టమొదటి toll free narcotics help line పేరేమిటి? Correct answer Manas. భారతదేశం తన మొట్టమొదటి జాతీయ toll free anti narcotics help line 1903ని జూలై 18న మానస్ అనే ఈమెయిల్ సేవతో పాటు ప్రారంభించింది. నార్కో కోఆర్డినేషన్ సెంటర్ సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. మాదక ద్రవ్యాల సంబంధిత నేరాలను నివేదించడానికి మరియు సహాయం కోరేందుకు పౌరులకు 24/7 ప్లాట్ఫామ్ను అందించడం హెల్ప్లైన్ లక్ష్యము. NDPS చట్టం ప్రకారం గోప్యత మరియు సత్వర చర్యలు నిర్ధారిస్తూ అక్రమ రవాణా మరియు అక్రమ విక్రయం వంటి సమస్యలను మానస్ నిర్వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే కామన్ సర్వీస్ సెంటర్లు ఏ మంత్రిత్వ శాఖ చొరవతో ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ. Common services centres special purpose vehicle తన 15వ వార్షికోత్సవాన్ని జరుపుకుంది. ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ద్వారా కంపెనీల చట్టం 1956 కింద చేర్చబడిన CSC SPV digital India ప్రోగ్రాంలో భాగమైన CSC పథకాన్ని పర్యవేక్షిస్తుంది. CSC గ్రామీణ పౌరులకు ప్రభుత్వ, ప్రైవేట్ మరియు సామాజిక రంగ సేవలను అందించడానికి యాక్సెస్ పాయింట్లకు పనిచేస్తాయి. భారతదేశం అంతటా డిజిటల్ మరియు ఆర్థిక చేరికలను ప్రోత్సహిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ రిపోర్ట్ 2024ను ఇటీవల ఏ సంస్థ ప్రచురించింది? Correct answer Correct answer UNESCO. UNESCO యొక్క గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ నివేదిక 2024 విద్యపై వాతావరణ మార్పు ప్రభావాన్ని హైలైట్ చేస్తుంది. Education 2030 Incheon declaration and framework for action ద్వారా తప్పనిసరి. ఇది SDG 4ని పర్యవేక్షిస్తుంది. కీలక ఫలితాలు: 20 సంవత్సరాలకు పైగా 70% తీవ్రమైన వాతావరణ సంఘటనల సమయంలో పాఠశాలలు మూసివేయబడ్డాయి. ఇది 5 మిలియన్లకు పైగా ప్రజలను ప్రభావితం చేసింది. భారతదేశంలో ప్రారంభ జీవిత వర్షపాతం బలహీనమైన పదజాలం, గణిత మరియు నాన్ కాగ్నిటివ్ నైపుణ్యాలను దెబ్బతీస్తుంది. వాతావరణ మార్పులను ఎదుర్కోవడంలో విద్యా పాత్ర అంతర్జాతీయ ఎజెండాలలో తక్కువగా ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. 11 లక్షల మంది రైతుల ఖాతాలలోకి 6,098 కోట్లు జమ చేయడంతో వ్యవసాయ రుణమాఫీ పథకం మొదటి దశను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Correct answer Telangana. Telangana ప్రభుత్వం తన వ్యవసాయ రుణమాఫీ పథకం మొదటి దశను ప్రారంభించింది. 11 లక్షల మంది రైతుల ఖాతాకు 6,098 కోట్లు జమ చేసింది. వ్యవసాయ రుణాల మాఫీలు రైతులకు రుణ చెల్లింపు బాధ్యతల నుండి ఉపశమనం కలిగిస్తాయి. బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలకు నిధులు సమకూర్చడం ద్వారా ప్రభుత్వం వారి బకాయిల రుణాలను ఊహిస్తుంది. ఈ కొలత వివాదాస్పద భూ యాజమాన్యం, క్షీణిస్తున్న భూగర్భ జలాలు, నేల నాణ్యత, పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులు మరియు తక్కువ పంట ఉత్పాదకత వంటి సవాళ్ళను పరిష్కరిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న ప్రళయ్ క్షిపణి ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Correct answer DRDO. భారతదేశం యొక్క ప్రళయ్ క్షిపణి పట్ల ఆర్మేనియా ఆసక్తి భారతదేశానికి ఒక ముఖ్యమైన అవకాశాన్ని అందిస్తుంది. ప్రళయ్ క్షిపణి 350 నుండి 500 కిలోమీటర్ల స్వల్ప శ్రేణి పాక్షిక బాలిస్టిక్ ఉపరితలం నుండి ఉపరితలం క్షిపణి. ఇది 500 నుండి 1000 కిలోల పేలోడ్తో రక్షణ అవసరాల కోసం డిఆర్డిఓచే అభివృద్ధి చేయబడింది. ఇది ఘన ఇంధన ప్రొపల్షన్, జడత్వ మార్గదర్శకత్వం మరియు టెర్మినల్ మార్గదర్శకత్వం కోసం డిఎస్ఎంఏసి సేకరణను కలిగి ఉంటుంది. తప్పించుకునే విన్యాసాల సామర్థ్యం. ఇది వివిధ వార్హెడ్ ఎంపికలను మరియు తగ్గిన వార్హెడ్ల సంతకాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన రతపాని వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Madhya Pradesh.
మధ్యప్రదేశ్ రాష్ట్ర వన్యప్రాణి బోర్డు రాష్ట్ర 8వ టైగర్ రిజర్వ్గా రతపాని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని ఆమోదించింది. భోపాల్ సమీపంలో ఉన్న ఇది రైసైన్ మరియు సెహోర్ జిల్లాల మీదుగా 823 చదరపు కిలోమీటర్లు 1976లో స్థాపించబడింది. 1983లో విస్తరించబడింది మరియు 2008లో టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది. రాతపానీలో రాతి అడవి, జల వాతావరణం మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం భీంబెటికా ఉన్నాయి. ఇది నర్మదా నదికి సమాంతరంగా వింధ్య కొండలపై ఉంది.